మరోవైపు బలభద్రపురంలో క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు కొనసాగుతున్నాయి. రాజానగరంలోని GSL క్యాన్సర్ ఆసుపత్రి నుంచి ప్రత్యేక వాహనాన్ని రప్పించారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వైద్య నిపుణులు గ్రామంలో పర్యటించారు.
కేపీఆర్ ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ ఒక యూనిట్ దాదాపు 15-16 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ట్రాక్ పక్కనే రన్ చేయడం జరుగుతూ ఉంది. వాళ్ళు కొత్తగా మరలా వేరొక పరిశ్రమ పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలని వాళ్ళు నిర్ణయించినప్పుడు ఆ ఫ్యాక్టరీని ముందుకు వెళ్ళనివ్వకుండా ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వం నిరోధించడం జరిగింది. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేపీఆర్ సంస్థ గ్రాసిమ్ ఇండస్ట్రీస్గా మార్పు చెంది వాళ్ళు శరవేగంగా నిర్మాణం చేసి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. గ్రాసిమ్ ఇండస్ట్రీస్ గ్రౌండ్ వాటర్ ఏ విధంగా వాడుతున్నారు, వాళ్ళ పొల్యూటెడ్ వాటర్ డిశ్చార్జ్ ఏ విధంగా ఉంది, వాళ్ళు ట్రీట్ చేసి డిశ్చార్జ్ చేస్తున్నారా లేకపోతే నార్మల్గా డిశ్చార్జ్ చేస్తున్నారా, ప్రోడక్ట్స్ కానీ వాళ్ళు తీసుకునే రా మెటీరియల్ని కానీ ట్రాన్స్పోర్ట్ చేసే వెహికల్స్ వల్ల శబ్ద కాలుష్యం, వాయు కాలుష్యం పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. గ్రౌండ్ వాటర్ పొల్యూట్ అయిందనేది గ్రామస్తుల అభిప్రాయం. ఇవన్నిటి మీద సమగ్రంగా విచారణ జరగాలి. మూల కారణం అన్వేషిస్తే మాత్రమే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఎక్స్పర్ట్ టీమ్ డిశ్చార్జెస్ దగ్గర అండ్ అవుట్లెట్స్ దగ్గర ఇవన్నీ కూడా వాళ్ళు కలెక్ట్ చేసి ల్యాబ్కి పంపించడం జరుగుతుంది. నేషనల్ ఎన్వైర్న్మెంట్ ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా వస్తున్నారు నాగ్పూర్ నుంచి, వాళ్ళతో కూడా కొంత స్టడీ చేయడం జరుగుతుంది. సో ఏమైనా ఒక చిన్న కారణం ఏమైనా దొరికినా దాన్ని రూల్ అవుట్ చేయడానికి we are taking all the steps. Otherwise as a పేషెంట్గా చూసుకుంటే ఇక్కడ ఏమంత నెంబర్ ఆఫ్ హై పేషెంట్స్ లేరు. ఇది ఒక ప్రత్యేకమైన ఒక విలేజ్గా కూడా ట్రీట్ చేయాల్సిన అవసరం లేదు.